గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కల పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో ఆ రోజు శాంక్షన్ చేసుకుని వచ్చి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా నేను ఆ రోజు రాయలసీమ మీద ప్రత్యేకమైన గౌరవం ప్రేమతో చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసిన ఆ ప్రాజెక్టుని అనేక సమస్యల పేరుతోటి గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టుని నాశనం చేయడం జరిగింది. శాంక్షన్ అయిన డబ్బుల్ని ట్రిబ్యునల్లో ఈరోజు అంతర్రాష్ట్రీయ వివాదంగా మార్చి ఆ ప్రాజెక్టుని ముందుకు తీసుకుపోకుండా ఐదు సంవత్సరాలు మూలన పడేయడం జరిగింది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటూ జగన్ ఇష్టం వచ్చినట్టు ప్రాజెక్టులను మొత్తం రివర్స్ టెండరింగ్ పేరు మీద నాశనం చేయడం జరిగింది. మరి ఈ రోజు మనందరం రైతులందరం మన పశ్చిమ ప్రాంత జీవనాడైనటువంటి రైతులకు ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి ఆర్టీఎస్ రైట్ కెనాల్ని, అదేవిధంగా వేదావతి ప్రాజెక్టుని రెండింటిని కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పి కేబినెట్ మీటింగ్ లో మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ యొక్క ప్రాంతంలో రాయలసీమలో సాగునీటికి ఒక్కొక్క బొట్టుకు ఇబ్బంది పడే ఈ ప్రాంతంలో మన ప్రాజెక్టును మళ్లీ మనకిచ్చి ముందుకు పోయిన అపర భగీరథుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు అని తెలియజేస్తున్నా. నేను ఈరోజు అందుకే నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఈ ప్రాంతానికి ఏ గ్రామానికి పోయినా తుంగభద్ర నుంచి ఎల్ఎల్సి నీళ్లు వస్తే తప్ప సాగునీరు వచ్చే పరిస్థితి లేదు. అటువంటి మన హక్కు అయినటువంటి నాలుగు టీఎంసీ పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి రాజోలిబండి డైవర్షన్ రైట్ కెనాల్ వస్తే నలభై వేల ఎకరాలకు సాగునీరు మన ప్రాంతంలో, ప్రత్యేకంగా కోసిగి మండలంలో ఒక రిజర్వాయర్, పెద్ద కడుబూరులో ఒక రిజర్వాయర్, ఎమ్మిగనూరు మండలం మన కోటేకల్లులో one point five T M C reservoir, చిన్నమరివీడులో గోనెగండ్ల మండలం పాయింట్ టూ ఫైవ్ రిజర్వాయర్ ని తిరుగులేని విధంగా ఆ ప్రాజెక్టు కెనాలు రిజర్వాయర్ తో పాటు లిఫ్టులతో పాటు ఆ రోజే రెండు వేల కోట్లతో టెండర్ కూడా పిలిపించిన ప్రాజెక్ట్ ని నాశనం చేసిన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం అయితే చెప్పిన మాటని సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటిని ముందుకు తీసుకుపోతూ ఈ రోజు మళ్ళా మనకు గుండెకాయ లాంటి మన ప్రాంతానికి జీవనాడైన ఆర్టీఎస్ రైట్ కెనాల్ని మళ్లీ ముందుకు తీసుకుపోవాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారికి ఎమ్మిగనూరు నడిబొడ్డున పద్మశ్రీ మాచాని శోభప్ప గారి యొక్క సాక్షిగా, విగ్రహం సాక్షిగా లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారికి, రాయలసీమ బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు మన రైతుల తరఫున మనందరం కూడా ఈరోజు పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞత తెలపాలన్నప్పుడు మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాదు, రైతులే కాదు, మా అక్కలు చెల్లెళ్ళు కూడా మీరందరూ ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.